డ్రెస్ మెటీరియల్ పీస్లో వచ్చిన pant పీసు కొంచెం తక్కువగా ఉంది, కానీ దీనిని కూడా ఫ్రీ సైజు ప్యాంట్ని ఎలా కట్ చేసి, అంటే చాలా లావుగా ఉన్న వారికి కూడా సరిపోయే విధంగా ఎలా ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. ముందుగా పన్నా చిన్నదిగా ఉంటే తేడా వస్తుంది కాబట్టి pant పొడవుకి పీస్కి సరిపోతుందో లేదో ఒకసారి చివర్ల నుంచి చూసుకొని, సరిపోకపోతే రెండవసారి రివర్స్లో ఆ చివర్లని ఇటువైపుకి వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి. అలా సరిపోకపోతే ఈ విధంగా పొడవు ఎక్కువ వస్తుంది కాబట్టి రెండవ చివరి నుంచి ఫోల్డింగ్ అనేది 4 మడతలతో ఈ విధంగా తీసుకోవాలి. ఇలా 4 మడతలతో ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు కూడా ఒకసారి pant పొడవుని చెక్ చేసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువ ఉన్నా కూడా కింది వైపు ఫోల్డింగ్ లేకి సరిపోతుంది, తక్కువ వస్తే సరిపోదు కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా 4 మడతలతో ఫోల్డింగ్ చేసిన తర్వాత మెజర్మెంట్కి ఇచ్చిన ప్యాంట్ని ఈ విధంగా ఒక సైడ్ పీస్ని తీసుకొని ఒక కాలు వైపు మాత్రమే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపున ఖర్చు కోసం ఫోల్డింగ్లోకి వదులుకొని మిగతా పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా రెండవ ఒక చివర ఫోల్డింగ్ ఉన్న వైపు ఇలా క్లోజ్ ఉన్న వైపు పెట్టుకొని ఇంకొక వైపు వెడల్పు అనేది షేప్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కింద నుంచి pant ఏ విధంగా అయితే ఉంటుందో దాన్ని ముడతలు లేకుండా పరుచుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కిస్తా కోసం పైన ఖర్చు నుంచి కింద ఖర్చు వరకు వదులుకొని పై వైపు ఎక్స్ట్రా ఖర్చు, కింద వైపు ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా కలుపుకోవాలి. కింద నుంచి మార్కింగ్ చేస్తే ఒక విధంగా వస్తుంది. పై వైపున కొలత తీసుకొని పైనుంచి మార్కింగ్ చేసుకుంటేనే కిస్తా మార్కింగ్ చేసిన తర్వాత కింద వైపు క్రాసు లెగ్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా కిస్తా షేప్ తీస్తే ఒక ఇంచు ఇలా లోపలికి ఉండే విధంగా pant అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇప్పుడు మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేయగా మిగిలిన పీస్ని మనము పై పార్ట్లో బెల్ట్కి ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు రెండు పార్ట్లు కూడా pant పీస్లో మనకి కట్ అయిపోయాయి చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ మిగిలిన పీసు తక్కువ ఉంది కదా, ఇది ఈ విధంగా 4 మడతలతో కట్ అయింది కదా. ఇలా ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నది స్క్వేర్ షేప్ వచ్చే విధంగా ఇలా రెండు పీసుల్ని ఒక్కొక్క పైర్గా చేసుకొని ఇలా జాయిన్ చేసుకుంటే ముందు పార్టు వెనుక పార్టు సరిపోతుంది. ఒకవేళ డౌట్ ఉన్నట్లయితే ఈ విధంగా ఆది డ్రెస్ తీసుకొని ఆది ప్యాంట్ని ఇలా చెక్ చేసుకుంటే చూడండి సరిపోయింది. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందాం.
కింది వైపు వైట్ కలర్ లైన్ చివర కిందున్నది ఫోల్డింగ్ లేక ఫోల్డ్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు ఖర్చు పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది పైకి కిందికి రాకుండా ఉంటుంది. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఖర్చు అనేది పెట్టుకోవాలి. అక్కడ వరకు 2 మడతలు కానీ లేదా 3 మడతలు కానీ పొడవు pant పీస్ పొడవు వదిలిన దాన్ని బట్టి మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. తక్కువ ఉంటే బట్ట దాన్ని మధ్యలోకి బకరం పీస్ని కానీ వేరొక క్లాత్ని కానీ వేసి స్టిచ్ చేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది. ఇలా రెండు పార్ట్లని కూడా స్టిచ్ చేసుకోవాలి. మూడు మూడు లైన్లు వేసుకోవాలి. ఇలా కింది వైపున మూడు మూడు లైన్లు వేసిన తర్వాత ఆది pant కొలత తీసుకొని ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో uniforms, long frocks, blouse designs, అలాగే బ్లౌజ్ కటింగ్ ఈజీ మెథడ్ కూడా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ని చెక్ చేయండి. అలాగే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ టచ్ చేస్తే నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు వచ్చి చేరుతాయి. ఇలా ఆది pant సహాయంతో ఎంతున్నది కొలుచుకొని కింది నుంచి పై వరకు ఇలా క్రాస్గా ఒక పాదం మందం వదిలేసి క్రాస్గా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లకి కూడా వేసుకున్న తర్వాత రెండింటిని కలిపి జాయిన్ చేసుకోవాలి. ఇలా చివర్లు రెండు సమానంగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు రెండు సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లని జాయిన్ చేసిన తర్వాత ఈ సెంటర్ పాయింట్ సెంటర్లోకి వచ్చే విధంగా పెట్టుకొని అటు ఇటు కొంచెం ఎక్కువ తక్కువ ఉన్న అది కట్ చేసుకోవచ్చు. సెంటర్ పాయింట్ మాత్రం సెంటర్కి వచ్చే విధంగా పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీన్ని కూడా డబుల్ స్టిచ్ వేసుకోవాలి, ఎందుకంటే కుట్లు ఊడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా డబుల్ స్టిచ్ చేసుకుంటే కింద రెండు కాళ్ళు కూడా రెడీ అయిపోతాయి. లెగ్స్ పార్ట్ రెండు కూడా ఈజీగా మనము స్టిచ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మొత్తం రెడీ అయింది. ఇప్పుడు ముందు వెనుక జాయిన్ చేసిన ఖర్చు ఉంటుంది. అలాగే ఇలా నడుం దగ్గర అటువైపు ఇటువైపు మనము ఖర్చు పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది కుర్చీలు పెట్టడానికి ఉపయోగపడుతుంది, ఎక్కువ తక్కువ రాకుండా. ఈ పీస్ అనేది తక్కువ ఉంది కదా, ఇలా ఎక్కువ ఉన్న వైపు తక్కువ ఉన్న పీస్ని, తక్కువ క్లాత్ ఉన్న వైపు ఎక్కువ ఉన్న పీస్ని ఇలా ఆపోజిట్ సైడ్లో పెట్టి స్క్వేర్ షేప్ వచ్చే విధంగా జాయింట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ అనేది అటు సైడు ఇటు సైడు క్రాస్గా మిగిలిపోతుంది, దాన్ని తర్వాత కట్ చేసుకోవచ్చు. పీస్ తక్కువ వచ్చినప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. పెద్ద పన్న అయితే కూడా మనకి ఈ విధంగా పీస్ కట్టే అవసరం ఉండదు. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇది పైకి లేకుండా దీని మీద ఇంకో కుట్టు వేసుకోవాలి.
ఇలా రెండు పార్ట్లని కూడా స్టిచ్ చేసిన తర్వాత అటు చివర ఇటు చివర మిగిలిన క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ అనేది పైకి లేకుండా స్టిచ్ చేసుకోవాలి. చివర్లో మిగిలిన క్లాత్ని క్రాస్గా వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా రెండు పై వైపు కింద వైపు కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు పీసులని కూడా జాయింట్ చేస్తే పై వైపున అటాచ్ చేసే పీసు రెడీ అయిపోతుంది. దాన్ని ఫోల్డింగ్ చేసుకొని నాడా ఎక్కించడానికి ఈజీగా ఉండే విధంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే పై పీస్ కూడా స్టిచ్ చేయడం పూర్తి అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని జాయింట్ చేసి ఇలా ఇది కూడా పైకి లేకోకుండా చివర్లు పైకి లేకుండా ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ డబుల్ స్టిచ్ వేసిన తర్వాత కొనలు పైకి తేలకుండా ఇంకో స్టిచ్ ఇలా వేసుకోవాలి. ఎందుకంటే పైన పట్టి మడిచినప్పుడు నాడా ఎక్కించడానికి వీలు లేకోకుండా అడ్డు తగలకుండా ఇలా చివర్లు పైకి లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పార్ట్ పూర్తి అయిపోయింది. హెచ్చు తగులుంటే కట్ చేసుకోవాలి. అటువైపు ఇటువైపు చివర్లు ఫోల్డింగ్ చేసి కుడతాం కదా నాడా ఎక్కించడానికి, అందుకు అటు చివర ఇటు చివర ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత రెండు వైపులా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నాడా ఎక్కించడానికి మనము పట్టి అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ పట్టి స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్ వైపు రెండు వైపులా నాడా ఎక్కించే ప్లేస్లో జాయింట్ చేసి స్టిచ్ చేసుకోవాలి. దీనికి కూడా ఫ్రంట్ బ్యాక్ నడుం దగ్గర 4 చోట్ల కూడా ఖర్చు అనేది పెట్టుకొని కింద పీస్కి ఖర్చు పెట్టాం కదా, ఆ పీసు ఈ పీసు జాయింట్ అయ్యే దగ్గర ఆ ఖర్చు వచ్చే విధంగా స్టిచ్ వేసుకుంటే కుర్చీలు పెట్టుకొని pant అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే pant అనేది చాలా అంటే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇది లైట్ కలర్ ఉంది, అర్థం కాకపోతే స్కూల్ యూనిఫామ్ pant అని పెట్టాను, ఆ వీడియో చూడండి. అవి డార్క్ కలర్ ఉంటాయి కదా, చాలా అంటే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఆ వీడియోని ఎండ్ స్క్రీన్లో కానీ ఐ కార్డ్లో కానీ ఇస్తాను. చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఖర్చులన్నీ ఒకే చోటుకే వచ్చే విధంగా కింద పీస్ని పై పీస్ని జాయిన్ చేసుకుంటే pant అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమైనా మీకు డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.